హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము.
ఇలా
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచేసిన అండి. లేచిన తర్వాత అంత కడిగి లేకుండా వైపర్తో తుడిచేసి ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి.
వాటర్
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ వరకు అవుతుంది.
నేను
నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటా కాబట్టి ముగ్గు దగ్గరనైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తాను అనమాట.
నాకైతే చాలా
ఇష్టం అండి ఇలా నిండుగా ముగ్గులు వేసుకోవడం అంటే. పెద్దగా వేయను కానీ చిన్న చిన్నగానే వేస్తా, కానీ నాకు ఇష్టం ఉన్నట్టు వేసుకోవాలనిపిస్తుంది. కొంచెం టైం తీసుకున్నా సరే నాకు ఇష్టం వచ్చినట్టు వేసుకొని లోపలికైతే వెళ్తా అన్నమాట. బయట మార్నింగ్ టైంలో కొంచెం చినుకులు వచ్చినాయండి. గేట్ బయట ముగ్గు వేద్దామంటే అంత వాటర్ వాటర్ లాగా ఉంది, అందుకే ఇక్కడ లోపల వేసుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు లోపల బయట రెండు దగ్గర వేస్తానన్నమాట. ఈరోజైతే బయట వేయడానికి లేదు. ఈ చిన్న వంకల ముగ్గు ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మార్నింగ్ పిచ్చుకల సౌండ్ చూసిరు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందండి వాటిని వింటే. మార్నింగ్ మార్నింగ్ ఆ చల్లగాలికి నాకైతే చాలా ఇష్టం.
ఇంకా బయట
వర్క్ మొత్తం అయిపోయింది కదా, కిచెన్లోకి అయితే వచ్చిన పాపకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
దోశ
బ్యాటర్ అండి, కాకపోతే ఇది బియ్యంతో చేయలేదు, జొన్నల పిండితో దోశ బ్యాటర్ చేసిన.
పచ్చజొన్న
ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల పజ్జొన్న పిండి అనమాట. మనం జొన్న రొట్టె చేసుకుంటాం కదా, అదే పిండి.
ఒక రెండు
రెండు గంటల ముందు మినపప్పు నానబెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పిండిని అందులో కలుపుకొని అంతా పులియబెట్టుకుంటే నెక్స్ట్ డే మనం దోశ వేసుకోవచ్చు.
ఓవర్ నైట్
ఇక్కడ బెండకాయ పులుసు చేద్దామని అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. కొన్ని రైస్ అయితే పెట్టినా అండి, లంచ్ బాక్స్లోకి అవుతుందని పెట్టిన.
పాపకి లంచ్
మధ్యాహ్నం మళ్ళీ మేము వేడి రైస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొన్ని పెట్టిన. అసలు మా గార్డెన్లో కూరగాయలే కాయట్లేదండి, మొత్తం దున్నినాం కదా, ఇప్పుడే పెడుతూ ఉన్నాం అన్నమాట. గింజలు ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉన్నాయి. కూరగాయలు కొనే విలువ ఇప్పుడు తెలుస్తుంది మాకు. గార్డెన్లో ఫ్రీగా పండితే వండుకొని తిన్నాం కదా, అట్లాంటి టేస్ట్ అయితే రావట్లేదు. మా ఇంట్లో కాసిన చెట్లకు చాలా రోజుల నుంచి అలవాటు పడ్డాం కదా, ఇక బయట నుంచి తెచ్చిన కూరగాయలతో మనం వంట చేసుకుంటే అంత టేస్టీగా రావట్లేదు.
ఇంకా
కూరగాయ రేట్లు అయితే ఫుల్గా పెరిగినాయి. నేను చాలా రోజుల తర్వాత మార్కెట్కి వెళ్తూ ఉన్నాను కదా, ఎప్పుడో మధ్యలో మధ్యలో మా చెట్లకు కాసినప్పుడు అవి తినాలనిపించకపోతే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. వారానికి ఒకసారి నేను మార్కెట్కి వెళ్ళి అన్ని రకాల కూరగాయలు తెచ్చుకోవాల్సి వస్తుంది.
మన గార్డెన్లో
పండించినప్పుడు కూడా ఫ్రీగా వస్తాయి అన్నట్టు, కానీ వాటికి ఎంతో కష్టం చేయాలండి. ఏ కష్టం చేయకపోతే ఏది రాదు. మనం ఎంత కష్టపడతామో అది అంత లాభం ఉంటుంది మనకి. కష్టం చేయకపోతే ఎక్కడి అక్కడనే ఉంటాయి. ఏ చెట్లు కానీ మనం ఎంత పోదన చేస్తేనే అవి పెరిగి మనకి పెద్ద అయినాక కాయలు ఇస్తూ ఉంటాయి కదా. మనం చేయకపోతే ఎట్లా వస్తాయి? అందుకోసం మనం కష్టానికి తగ్గట్టుగా ఫలితం అయితే ఉండేది మాకు, కూరగాయలు కొనకుండా కాసేవన్నట్టు. ఇప్పుడైతే ఒక టూ మంత్స్ వరకు మేము కొనుక్కోవాల్సిందే. చాలా బాధగా ఉంది, కొనాలంటే ధైర్యమే రావట్లేదు అనమాట. ఇక తప్పదు కదా, తినడానికి మనం కొనుక్కోవాల్సిందే. అట్లా ఇక్కడనైతే కూర అయితే ఉడికిపోయింది, బెండకాయ పులుసు. అది నేను అల్యూమినియం గిన్నెలో వండిన కాబట్టి తొందరగా స్టీల్ గిన్నెలోకి అయితే మార్చేసిన అండి. పాపనేమో చల్లారబెట్టుకుందామని కర్రీ ఒక బౌల్లోకి తీసుకెళ్ళి రైస్ అండ్ కర్రీ చల్లారబెట్టుకొని అలా కలిపేసి బాక్స్ అయితే పెట్టేసుకుంది. పాప కూడా నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. తన పని తను చేసుకుంటూ ఎప్పుడైనా కొంచెం హడావిడి అయితే వచ్చి చేస్తూ ఉంటుంది అనమాట కిచెన్లో కూడా. ఇక పాపనైతే వెళ్ళిపోయింది బస్సు వచ్చిన తర్వాత. నేను మా వారిద్దరం టీ అయితే తాగినాము. తాగిన తర్వాత ఇక ట్వెల్వ్ వన్ అవుతుంది, బయటకు వెళ్ళే పని ఉండే. అప్పుడు నేను గోరుచిక్కుడుకాయ, టమాటాలు ఇంకా కొన్ని కూరగాయలు తీసుకొద్దాము ఒక రెండు మూడు రోజులకని వెళ్ళిన అనమాట. అక్కడనే అల్లనేరేడు పళ్ళు అయితే కనబడ్డాయండి. ఇవి సీజనల్ ఫ్రూట్స్ కదా, మనకి ఇప్పుడు వర్షాకాలమే వస్తాయి, ఎప్పుడు కనబడవు మనకు కాయ కూడా. ఇప్పుడైతే తప్పకుండా తినాలి. మా వారు ఎప్పుడు కానీ సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తినాలని అంటూ ఉంటాడు. బయట కనబడితే తెచ్చుకోండి అని చెప్తాడు. తనకి కనబడ్డా కూడా తీసుకొస్తాడనమాట. నాకైతే ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చిన, థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ అయితే ఇచ్చారు.
ఇవి
డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి, వాళ్ళకి చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మనకి ఈ సీజన్లో దగ్గు, జలుబు, జ్వరం వస్తుంది కదా, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది చాలా మంచిదండి. ఎక్కడన్నా కనబడ్డా కూడా తెచ్చుకోండి. పల్లెటూర్లలో చెట్లున్నా కూడా తీసుకొచ్చుకొని తినండి. అల్లనేరేడు పళ్ళు టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఇక అట్లా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం నేను బయటకు వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం, ఇంకా అవన్నీ పనులన్నీ చేసేసుకున్నా కదా. ఇక టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది ఈవినింగ్ టైంలో. పాప కూడా వచ్చేసింది ఫైవ్ ఓ క్లాక్ వరకే. ఇంకా పాపకి నేను ఇలా పకోడీ చేద్దామని చెప్పేసి అన్నీ కలిపి పెట్టేసిన అన్నమాట. వచ్చిన వచ్చేసరికి చేద్దాం అనుకున్నా కానీ చల్లారుతాయి కదా అని చెప్పేసి ఈ ఎయిర్ ఫ్రైయర్లో టెన్ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతే వేడివేడిగా తింటుంది కదా అని చెప్పేసి అట్లా కలిపి పెట్టేసిన అన్నమాట. వచ్చిన తర్వాత పెట్టుకుంటూ ఉంది. పకోడీ అంటున్నారు, అలా అప్పల్లాగా చేస్తుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఎందుకంటే మనము నూనెలో వేస్తే లోపలి వరకు నూనె వేడికి మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది కదా. ఇది మనకు వేడి గాలితో ఫ్రై అవుతుంది కాబట్టి అందుకోసం అలా వెడల్పుగా చేసి పెట్టుకుంటేనే లోపలి వరకు ఫ్రై అవుతుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు, అంత మనకి డైజెషన్ కూడా కాదనమాట. అందుకని చెప్పి పాప అట్లా వెడల్పుగా పెట్టింది. అట్లా అయితేనే మంచిగా ఫ్రై అయినాయి, చాలా క్రిస్పీగా ఫ్రై అయినాయండి.
మెత్తగా లేకుండా
సెవెంటీ పర్సెంట్ మార్క్స్ అయితే వేస్తాను నేను. హండ్రెడ్ ఎందుకు వేయలేదంటే ఆయిల్లో వేసి మనం ఫ్రై చేసుకున్నంత టేస్టీగానైతే రాలేదు. కాకపోతే తినచ్చు, పర్లేదు.
అబద్ధమైతే
చెప్పనులేండి, అన్నీ నిజాలే చెప్తాను. ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మీరు కూడా.
నా
మీతో నేను అన్నీ నా లైఫ్ స్టైల్ ఏంటిది అనేది నిజమే చెప్తానండి, అబద్ధాలు అయితే అస్సలు చెప్పను.
ఇక్కడ టీ కూడా మరిగిపోయింది.
టీ అయితే తీసుకెళ్తూ ఉన్నానండి. పైన వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఇక్కడ మా వారికి ఇచ్చిన తర్వాత వాళ్ళకి కూడా తీసుకెళ్తూ ఉన్నాను. ఇక టీ తాగిన తర్వాత నేను నువ్వులు అండ్ కందులు వేసినామని చెప్పి ఒక షార్ట్ వీడియో పెట్టిన, ఫుల్ వీడియోలో కూడా చెప్పినా కదండి.
మొన్న నేను
అక్కడికి వెళ్తున్నాను. అవి ఎలా మొలిసినాయి ఏంటి అనేది మీకు చూపిస్తానండి వీడియోలో.
నా పంట వేసినప్పటికీ
ఇప్పటికి ఇప్పటికి వన్ వీక్ అవుతుంది కదా, వన్ వీక్కే నేను మీకు చూపించట్లేదు.
ఆ పంట వేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి నేను వెళ్ళి చూస్తున్నానండి. అది కొంచెం మొలకలు అనేవి ఒక రెండు ఇంచుల వరకు పెరిగినాయి. వన్ వీక్ మొలిచినాయి కానీ ఫిఫ్టీన్ డేస్ వరకు నేను వెళ్ళిన, మా వారు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిండు అదన్నమాట. ఇక్కడ నేను వీళ్ళకి టీ ఇచ్చిన తర్వాత ఇక బయలుదేరి వెళ్ళినాము. టైము ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది, కొంచెం గాలిలాగా వస్తుందన్నమాట. అయినా సరే వెళ్ళి చూసేద్దాంపా, మళ్ళీ నాటు పనులు అవన్నీ ఉంటే నేను రాలేను అని చెప్పి మా వారిని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిండు అనమాట. చూసిరు కదా ఫ్రెండ్స్, కందులు ఎలా మొలిచినాయో, ఎంత సూపర్గా ఉన్నాయి. మొత్తానికైతే మన పొలంలో మొలకలు వచ్చేసాయి. బాగుందా ఫ్రెండ్స్ డైలాగు? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన చేతులతో మనం గింజలు పెడితే ఇలా పచ్చగా మొలకెత్తడం. ఇవేమో నువ్వులు అన్నమాట. నువ్వులు కొంచెం ఒక ఇంచే పెరిగినాయి, నాలుగు ఆకులు వేసినాయి. కందులు మాత్రం తొందరగా మొలిచినాయి అండి. కందులు వన్ వీక్ మొలిస్తే నువ్వులేమో టెన్ డేస్కి మొలుస్తాయి అంట. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఏమైనా రెసిపీస్ కావాలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye friends.